ముఖ్యంగా మీడియా మిత్రులకి ఈరోజు ఇక్కడ బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తున్నటువంటి బిసి ఐక్యత
ఐక్యత భవన్
భవన్ నిర్మాణం కోసం అధ్యక్షులు వహించి ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఎనిమిదవ ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు జనసేన పార్టీ తరఫున మమ్మల్ని కావలి నియోజకవర్గ నాయకుల్ని అందరినీ ఆహ్వానించి మా ఆధ్వర్యంలో వీళ్ళు నిర్వహిస్తున్నటువంటి బ్లడ్ క్యాంప్ కి జనసేన పార్టీ తరఫున కూడా వీరికి సంఘీభావం తెలపడానికి ఇక్కడ రావడం జరిగింది.
అధ్యక్షుడు జ్యోతిరావు పూలే ముప్పై నాలుగు.
ముఖ్యంగా జ్యోతిరావు పూలే గారు మహారాష్ట్రలో జన్మించి ఎంతో అభ్యుదయ భావాలతో ఉన్నటువంటి వ్యక్తి. మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది. మొట్టమొదట చాలా మందికి తెలియని జ్యోతిరావు పూలేని మా చిరంజీవి వారి పార్టీ పెట్టినప్పుడు వారి యొక్క పోస్టర్లో కూడా జ్యోతిరావు పూలే గారి పటాన్ని పెట్టడం, జ్యోతిరావు పూలేని ఆంధ్ర ప్రజలకి ఒక విధంగా పరిచయం చేయడం కూడా జరిగింది, పునఃపరిచయం. వారు బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. ముఖ్యంగా వారు స్త్రీల కోసం, స్త్రీలు కూడా చదువుకొని అభ్యుదయంలోకి రావాలనేసి పట్టుదలతో భారతదేశంలోనే మొట్టమొదట బాలికల పాఠశాల పెట్టిన వ్యక్తి. అలాగే బాల్య వివాహాల్ని నిషేధించే విధంగా బాల్య వివాహాలు వివాహాలు చేసుకునేటప్పుడు చిన్నపిల్లల్ని పెద్ద ముసలోళ్ళకి ఇచ్చి చేస్తున్నందువల్ల ముసలోళ్ళు తొందరగా చనిపోయి వితంతువులు అవుతుంటే వితంతువుల కోసం పోరాడి వాళ్ళకు కూడా ఒక ఆశ్రమం కల్పించి ఒక హాస్టల్ నిర్మించడం జరిగింది. అదేవిధంగా వితంతువుల్లో పిల్లలు పుట్టిన వాళ్ళకు కూడా సపరేట్ గా హాస్టల్ హాస్టల్ గా నిర్మించి చేయడం జరిగింది. అతను పెట్టినటువంటి మహిళా కళాశాలలో ఉపాధ్యాయులు రాకపోతే వారి యొక్క భార్యను కూడా తను చదివించిన కారణంగా ఆమె సావిత్రి పూలే గారిని మొట్టమొదటి మహిళా టీచర్గా ఆ స్కూల్లో నియమించి ఆ స్కూల్ని ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఆ స్కూల్ని వెనకాడుకు వేయకుండా ఎంతో ముందుకు నడిపించి ఎంతో అభ్యుదయ అభ్యుదయ భావాలు ఉన్న వ్యక్తి. వారి యొక్క వర్ధంతి ఈరోజు జరుపుకోవటం కావలి నియోజకవర్గంలో అదే వారి సందర్భంగా వారిని గుర్తు చేసుకుంటూ వీళ్ళు నడుపుతున్నటువంటి బ్లడ్ క్యాంప్ కూడా ఎంతో ఆదర్శప్రాయంగా ఉంది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.